Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ నుంచి షిరిడి వీడియోస్ అన్నీ వచ్చేస్తాయండి. నేను షిరిడి వెళ్ళాను, మీ అందరికీ తెలుసు కదా. అసలు షిరిడి వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్ళాలి, జాగ్రత్తగా ఎలా వెళ్ళాలి, అక్కడ ఎలా రూమ్ బుక్స్ చేసుకోవాలి, ఏమేమి ప్లేసెస్ చూడాలి, ఇలాంటి మంచి మంచి కంటెంట్ అంతా మీకు ఇంకా నెక్స్ట్ వీడియోస్లో అంతా వచ్చేసిద్దండి. మీకు చాలా ఉపయోగపడుద్ది. షిరిడి టూర్ వెళ్ళే వాళ్ళకైతే చాలా చాలా, ఎందుకంటే సమ్మర్ చాలామంది వెళ్తారు, చాలామంది వెళ్ళాలని కూడా అనుకుంటారు. కాబట్టి అంటే బాబా అనుగ్రహం లేకుండా షిరిడి వెళ్ళమని అంటారు. అంటే ఆయన అనుమతి ఇవ్వాలంట, మీరు షిరిడి రండి అని. అలా అనుమతి ఇవ్వలేని వాళ్ళు రాలేరు అని చెప్తారు. నేను చాలాసార్లు విన్నాను ఈ మాట. నేనైతే ఎట్లా మరి ఆయన దయ వల్లే నేను బుక్ చేసుకున్నానేమో, అలాగే వెళ్ళొచ్చానేమో అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ వీడియోస్ అన్నీ షిరిడి వీడియోస్ వస్తాయి అన్నమాట. మేము మంచిగా దర్శనం చేసుకున్నాము. ఇంకా నేను షిరిడీలోనే ఉన్నాను. ఇవాళ 1వ తారీఖు, ఇవాళ ఈవినింగ్ దాకా షిరిడీలో ఉంటాను. మళ్ళీ దర్శనానికి కూడా వెళ్తున్నాను. ఈలోపు ఎవరన్నా బిఫోర్ వీడియోస్ చూసి అవసరమైతే మీరు బ్లెస్సింగ్స్ కావాలనుకున్న వాళ్ళు నాకు కాల్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తగా చూసే వాళ్ళకి నేను ఎవరో అర్థం కాదు, ఇదంతా చెప్తాను. కానీ నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది Herbalife nutrition సహాయంతో బరువు తగ్గాలనుకుంటున్నారు, మీరు కాల్ చేయొచ్చండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా మీరు ఉంటుంది, వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. కొంతమందికి నాతో మాట్లాడడానికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, అలాంటి వాళ్ళు వాట్సాప్ చేయొచ్చు. కొంతమంది అడుగుతున్నారు వేరే కంట్రీలో మేము ఉన్నాం, మాకు ఐడి ఇస్తారా అని చెప్పేసి. మీరు అంటే 94 కంట్రీస్లో, కొన్ని కంట్రీస్లో మాత్రం హెర్బల్ లైఫ్ బ్యాన్, అంటే దుబాయ్ లాంటి చోట మన కంపెనీ లేదనమాట. మన కంపెనీ ఉన్న చోటల్లా మేము అయితే ఐడి ఇవ్వగలను, నేనైతే మీకు గైడ్ చేయగలను. అంటే మీకు ఐడి ఇస్తాము, అక్కడ మీరే ఆర్డర్ పెట్టేసుకుంటారు, నేను మేము గైడ్ చేస్తాను అనమాట. వేరే కంట్రీ వాళ్ళు నా వీడియోస్ చూస్తూ ఉన్నారనమాట. చాలామందికి ఆ డౌట్ ఒకటి ఉండిపోయింది, ఆ డౌట్ ఈ వీడియోతో క్లారిటీ చేస్తున్నాను. అన్ని చోట్ల ఐడి ఇవ్వచ్చు, మీరు ఏ కంట్రీలో ఉన్న ప్రొడక్ట్ వాడుకోవచ్చు అనమాట. మీకు ఇంకా వేరే కంట్రీస్లో అయితే ఇంకా మంచి మంచి అంటే మనకి షాంపూస్, సోప్స్ ఇలాంటివి కూడా దొరుకుతాయి అనమాట. వేరే కంట్రీస్లో అయితే చాలా బాగుంటాయి అవి, బయట వాటితో పోల్చుకుంటే కూడా చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. మీరు ఖచ్చితంగా తీసుకోండి, మీకు చాలా చాలా లైఫ్ స్టైల్ ఉపయోగపడుతుంది అనమాట. మేమైతే ముందు రోజు బయలుదేరామండి. అంటే ముందు రోజు మధ్యాహ్నం మా ఊర్లో బయలుదేరాం. మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం కాదు, సాయంత్రం 5ంటికి అలా బయలుదేరాం ట్రైను. ఎర్లీ మార్నింగ్ ఆల్మోస్ట్ అంటే నాగపూర్ ఆగింది, డైరెక్ట్ షిరిడి ఆగలేదు, అంటే డైరెక్ట్ షిరిడి ఆగలేదు, నాగసోర్ ఆగింది. అక్కడి నుంచి రావడానికి ఒక 1 అవర్ అనేది పట్టిందనమాట. మేము మొత్తానికి వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది. వచ్చి రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి అంటే మనకి షిరిడీలో అన్నసత్రాలు ఉంటాయన్నమాట. అంటే మనకి ఎక్కడైతే మనకి రూమ్స్ ఇస్తారో అక్కడే ఫుడ్ అనేది ఇస్తారు. మీరు బయట ఫుడ్ తినడం కన్నా ఎక్కడైతే మనకి ఫ్రీగా అక్కడ ఫుడ్ ఇస్తారో, కావాలంటే మీరు డబ్బులు పే చేయాలనుకుంటే అక్కడ పే చేయొచ్చు మనం వాళ్ళకి. మీరు అక్కడ ఫుడ్ తినటం చాలా చాలా బెస్ట్ అనమాట. చాలా మంచిగా ఇస్తారు, చాలా హైజీనిక్గా ఉంటుంది అక్కడ ఫుడ్, చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే బయట హోటల్స్లో అస్సలు టేస్ట్ ఉండదు, వాళ్ళ చేతులు కడుక్కోకుండా ఎలా పడితే అలా పానపరాకులు తింటూ చాలా చండాలంగా చేస్తారు ఫుడ్. అది కాక మంచి శుభ్రత ఉండదు. ఇక్కడ ఎక్కువ వాటర్ దొరకవు కాబట్టి శుభ్రత కూడా ఉండదు అనమాట. కాబట్టి మీరు తినాలి అనుకుంటే మాత్రం పొద్దున్నే మనకి మనం ఉండే రూమ్స్ దగ్గరే నాస్తా అని ఇస్తారు, పూరీలు, కొన్ని పెసరపప్పు, కొంచెం స్వీటు ఇస్తారనమాట. మార్నింగు టీ కాఫీ కూడా మనం ఉండే చోటే, మన రూమ్స్ బుక్ చేసుకునే లోపలే టీ కాఫీలు తాగే వాళ్ళకి టీ కాఫీలు ఇస్తారు, నాస్తా ఇస్తారు. అన్నీ మనం ఫుడ్కి పెద్ద ఇబ్బంది పడే పని ఉండదు అనమాట. షిరిడీలో మంచి ఫుడ్డే దొరుకుతుంది. మీరు 3-4 డేస్ ఉన్న ఇబ్బంది ఏమి లేదు. పొద్దున్నే నాస్తా తినొచ్చు, టీ కాఫీ తాగొచ్చు తాగేవాళ్ళు, మధ్యాహ్నం ఫ్రీ భోజనం తినొచ్చు. బయట అయితే అసలు తినకండి, ఫ్రీ భోజనమే తినండి. ఎందుకంటే మీరు బయట తినేదానికన్నా ఫ్రీ భోజనం చాలా టేస్ట్ ఉంటుంది, చాలా హైజీనిక్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సేమ్ టైం మంచిగా చేసి పెడతారు వాళ్ళు. ఎందుకంటే రూమ్స్ కానీ వాటర్ కానీ ఇక్కడ అంతా చాలా అంటే భక్తుల్ని అనుకొని వాళ్ళు ఎలా బ్లీచింగ్ వేయటం వాటర్లో, మంచి డ్రింకింగ్ వాటర్ పెట్టడం, మంచిగా ఇలా చాలా సదుపాయాలు అయితే కలిగిస్తున్నారు. బయట ఇంత హైజీనిక్గా ఎవ్వరూ చేయరు అనమాట. అది కాక ఈ పీపుల్, ఇక్కడ ఉండే పీపుల్ అస్సలు చేయరు. కాబట్టి బయట తినొద్దు, మ్యాక్సిమం బయట ఫ్రూట్స్ తినడానికి ట్రై చేయండి. ఆ ఫ్రూట్స్ కూడా కడుక్కొని తినండి. మాత్రం ఫుడ్ మాత్రం ఇక్కడే తినండి. ఫుడ్ మాత్రం ఎలా అంటే మనకి డైటింగ్ ఫుడ్ లాగే ఉంటుంది, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఎంత ఫుడ్ తిన్నా ఇక్కడ మనం బయట మన ఊర్లో డైట్ చేస్తే ఏం ఫుడ్ తింటామో వీళ్ళు ఆల్మోస్ట్ అదే ఫుడ్ తింటారు, అసలు ఇబ్బంది ఏం అనిపించదు అనమాట. ఇంకా మీకు ఫుడ్ గురించి అయితే ఇవాళ చెప్పాను. మీకు రూమ్స్ గురించి ఎలా తీసుకోవాలంటే రేపు వీడియోస్లో రూమ్ వీడియోస్ చెప్తాను. ఇంకా మీరు అసలు షిరిడీలో ఏమేమి ప్లేసెస్ చూడగలుగుతారు, ఎలా చూడొచ్చు అనేది కూడా చెప్తాను అనమాట. ఇవన్నీ కంటెంట్ ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో వస్తుంది. ఒకే వీడియో పెడితే లాంగ్ అయిపోతుంది కాబట్టి. మేము వచ్చాము, ఫ్రెష్ అయిపోయాము, భోజనం చేశాను. భోజనం చేసి ఇంకా దర్శనానికి వెళ్ళాను అనమాట. దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. అంటే మీరు దర్శనం చేసుకోవడానికి ఒక 2000 ఉన్నాయి. ఒకటేమో మనకి ఇక్కడ ఫోన్స్, చెప్పులు ఇవన్నీ ఇక్కడ ఇచ్చేసి మీరు ఎక్కువ తక్కువ అమౌంటే అవుతుంది. చెప్పులకైతే అసలు మనం ఇచ్చే పని లేదు అమౌంట్. నేనైతే కావాలని ఆ బాబుకు ఒక 20 రూపీస్ ఇచ్చాను. ఫోన్స్కి అయితే ఒక్కొక్క ఫోన్కి 5 రూపాయలు తీసుకొని ఛార్జ్ చేసి ఇక్కడ మీకు ఫోన్స్ పెట్టేసుకుంటారనమాట. ఇలా మీరు దర్శనానికి వెళ్ళిపోవచ్చు హ్యాపీగా, ఇబ్బంది ఏమి ఉండదు. షిరిడి మొత్తం మీకు పెద్ద పెద్ద ఖర్చులు ఏమి ఉండవు. మీరు కాకపోతే ఎక్కువ ఫోన్పేలు క్యారీ చేయొద్దు. ఫోన్పేలు తీసుకెళ్తే మీకు అవ్వదు పని. నేనైతే అదే తప్పు చేశాను అనమాట. మీరు ఎక్కువ క్యాష్ క్యారీ చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫోన్పేలు ఎక్కువ ఉండవు ఇక్కడ, ఎక్కువ అందరు క్యాష్ క్యాష్ అడుగుతారనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో మీకు ఏమేమి ప్లేసెస్ చూడాలి, ఇంకా కొన్ని జాగ్రత్తలు ఇవన్నీ చెప్తానమాట. మా దర్శనం అయిపోయింది. ఈ స్టాచ్యూ, సాయిబాబా స్టాచ్యూ చూడటానికి మేము అందరం ఇక్కడికి వచ్చేసి చక్కగా చూసామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అంతకుముందు ఇది లేదు, ఈ మధ్య కొత్తగా కట్టారు, చాలా బాగుంది. అందరూ చూడండి, ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇవాళ అయితే వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోస్ ఇంకా మీకు మంచి మంచి వీడియోస్, ఏమేమి ప్లేసెస్ చూడాలి, మంచి మంచి టిప్స్ ఇవన్నీ చెప్తాను అన్నమాట. అల్టిమేట్గా నేను చెప్పాలనుకునేది ఒకటేనండి, అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలన్నమాట. మీరు కూడా Herbalife nutrition కావాలి, మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, మంచి కోచ్ కోసం వెతుకుతున్నారు, అసలు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు మాత్రం కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. ఈ నెంబర్ నాదే, ఓకేనా?